అయోధ్య బాలరాముని శోభను భారతదేశంలోనే కాకుండా విదేశాలకు కూడా విస్తరింపజేస్తున్నారు. ఈ మహాయజ్ఞంలో విశ్వ హిందూ పరిషత్ కీలక భూమిక పోషిస్తోంది. అమెరికా, కెనడాకు చెందిన విశ్వ హిందూ పరిషత్ సభ్యులు శ్రీరాముని రథయాత్రను ఘనంగా నిర్వహించేందుకు సంకల్పించారు. వీరి నేతృత్వంలో ఉత్తర అమెరికాలోని హిందూ డయాస్పోరా అనే ప్రాంతంలో సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలను రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగా ఒక కీలకమైన ఘట్టాన్ని ఆవిష్కరించారు. బాలరామునికి సంబంధించిన చిత్రపటాన్ని ప్రత్యేక పూజలతో ఏర్పాటు చేసిన కలశాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఐక్యత, భక్తి విశ్వాసం, సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించేలా రూపొందించారు. యునైటెడ్ స్టేట్స్, కెనడాలో నివసించే హిందూ భక్తులను ఐక్యం చేసుకుంటూ వీరందరిలో భక్తిభావాన్ని నింపుకుంటూ ఈ యాత్ర సాగింది. భారతదేశానికి దూరంగా నివసిస్తున్న హిందువుల మధ్య సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడం కోసం ఈ ప్రత్యేక సమ్మేళనాన్ని విశ్వ హిందూ పరిషత్ భుజానికెత్తుకుంది. మార్చి ఇరవై ఐదున ఈ యాత్ర ప్రారంభించినట్టు తెలిపారు. ఈ ఆధ్యాత్మిక భక్తిభావంతో కూడిన ప్రయాణంలో ఇండియానా సౌత్ బెండ్లోని ఒక ఆలయాన్ని, మిచిగాన్లోని ఏడు ఆలయాలను, ఒహియో ప్రాంతంలోని బౌలింగ్ గ్రీన్ దుర్గా ఆలయాన్ని సందర్శించుకుంటూ సాగింది. ప్రవాస భారతీయ హిందువులలో మతపరమైన భావాన్ని కలిగించడానికి ఈ సంస్థ ప్రతినిధులు ప్రయత్నించారు. భారతదేశంలోని ayodhya లాంటి పుణ్య పవిత్ర స్థలాలను సందర్శించనప్పటికీ ఈ కార్యక్రమం ద్వారా అంతకు సమానమైన సాంత్వన, ఆధ్యాత్మిక చింతన చేకూరిందని అందులో పాల్గొన్న భారతీయులు తెలిపారు.